హలో అందరికీ, welcome to our channel. నిన్నటి వీడియోలో కూరాల వీడియో షేర్ చేసిన, ఈ వీడియోలో ఎదుర్కోవడం. సో పెళ్ళి అయితే ఫంక్షన్ హాల్లో జరుగుతుందన్నమాట. ఫంక్షన్ హాల్లో జరుగుతుంది కాబట్టి మమ్మల్ని అయితే ఫంక్షన్ హాల్లో దింపేసి వాళ్ళైతే ఇంటికి వెళ్ళిళ్ళు అన్నమాట. పెళ్లి పిల్ల వచ్చే వరకు మేమైతే మా తమ్ముడిని అయితే రెడీ చేస్తున్నాం అన్నమాట. మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని బొట్లు పెట్టి కొంచెం రెడీ చేస్తున్నాం. అప్పటికే ముఖం అయితే పీక్కపోయినట్టు అయింది పాపం. 2 రోజుల నుంచి ఫుల్ ఫీవర్. ఇక ఆ పని ఈ పని చేసి చూసారు కదా, ఫస్ట్ మా తమ్ముని అక్కడ కూర్చోబెట్టి మేము అందరం వెళ్ళి రెడీ అయ్యి వచ్చినాం అన్నమాట. ఫంక్షన్ లోపల మనకు రూమ్ ఇస్తారు కదా, అందులో వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మేము ఇక అందరం అయితే రెడీ చేస్తున్నాం. ఒకరి తర్వాత ఒకరు బొట్లు పెట్టడం. అందుకని అబ్బాయికి కొంచెం ఎక్కువ ఏముండదు కదా రెడీ చేయడం, తొందరగానే అయిపోయిందన్నమాట. సో రెడీ చేయడం అయిపోయిన తర్వాత ఇక వాళ్ళైతే వచ్చిళ్ళు అన్నమాట. వచ్చి ఎదుర్కోవడం అయితే స్టార్ట్ చేసిళ్ళు. అప్పటికే ఇక ఆల్మోస్ట్ చుట్టుపక్కల దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైతే చేరుకున్నారన్నమాట ఎదుర్కోవడానికి. సో ఫైనల్గా వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇక్కడ ఎదుర్కొంటున్నారన్నమాట. ఎదుర్కోవడం అంటే ఇప్పుడు బెల్లం నీళ్ళు ఉంటాయి కదా, బెల్లం నీళ్ళు అందరికీ ఇస్తారన్నమాట. ఫస్ట్ కడుపు చల్ల చేయడం అంటారు, అందుకని చెప్పి బెల్లం నీళ్ళు అయితే అందరూ తాగుతున్నారు. తాగిన తర్వాత ఇక్కడ బుక్క గులాలు చల్లుకుంటారు, చక్కెర పోసుకుంటారు, మళ్ళా ఇంకా జాకెట్ పీసులు పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఎవరైనా సరే ఎంగేజ్మెంట్లోనే అందరికీ పెట్టిస్తారు కదా జాకెట్ పీసులు, టవల్స్. అందుకని చెప్పి ఇక్కడ ఏం లేదు, చక్కెర పోసుకోవడం, బొట్లు పెట్టుకోవడం, బొక్క గులాలు చల్లుకోవడం ఇవన్నీ అయితే చేస్తున్నారన్నమాట. ఇక అందరైతే రెడీ అయ్యి వచ్చిళ్ళు అప్పటికే. ఇక అమ్మాయిని కూడా తీసుకొచ్చిళ్ళు. ఆమె ఓ రూమ్లో ఉంది. మేము ఇక్కడ ఎదుర్కొని ఎత్తుకుపోయేదాకా ఇట్లా చక్కెర పోసుకొని మళ్ళీ తీసుకోవాలి కదా, అందుకని చెప్పి ఇట్లనైతే ఎదుర్కొంటున్నారు. విలేజ్లలోనైతేనో ఒక గుడి దగ్గరనో ఆఫీస్ దగ్గరనో ఉంచి అక్కడ నుంచి ఎదుర్కొని అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోతారు. కాకపోతే ఇక ఫంక్షన్ హాలల్లో బయట ఉన్న తర్వాత ఈ బయట నుంచి లోపలికి అయితే ఎత్తుకొని తీసుకెళ్తారు కదా. సో అందుకని చెప్పి ఈ ఫంక్షన్ హాల్లకి మేము చాలా పెళ్ళిళ్ళకి వెళ్ళినాం. మా తమ్ముని మ్యారేజ్ కూడా ఈ ఫంక్షన్ హాల్లోనే అయిందన్నమాట. సో అందుకని చెప్పి ఇక మళ్ళా ఈ పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వేరే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఇక్కడనే మ్యారేజ్ అయింది కదా అని చెప్పి గుర్తొస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు ఇట్లా వదిన మరదళ్ళు వరుస అయిన వాళ్ళకు చక్కెరనైతే ఇట్లా పోసుకొని మళ్ళా బుక్క గుల్లాలు అయితే చల్లుకుంటారు. సో అందుకని చెప్పి ఇక్కడ కొంచెం వీడియో తీసిల్లు, అందుకని చెప్పి ఇదైతే షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఈ ఫంక్షన్ హాల్ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరనే ఉంటుంది అన్నమాట. సో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరనే ఉండే ఫంక్షన్ కాబట్టి మా అత్తమ్మ వాళ్ళు మా ఆయన అయినా సరే తొందరనే తాళ్ళెక్కి ఫంక్షన్ హాల్కి అయితే అందుకున్నారు పెళ్ళి చూడాలని చెప్పి. ఇక ఇక్కడనైతే మేమందరం చూస్తున్నాం. మా పిల్లల్ని అయితే రెడీ చేసినాక ఇక అందరు పిల్లలు కలిసి ఒక్కటే ఆట, పెళ్ళి అయిపోయే వరకు వాళ్ళు రెడీ చేసినట్టే లేరన్నమాట. ఒక్క ఫోటోలు కూడా మంచిగా వాళ్ళే. ఇక మంచిగా ఫంక్షన్ హాల్ చుట్టూ తిరుక్కుంటూ ఆడుకుంటున్నారు. నా పని మీద నేనుంటే తీరా ఫోటో దిగుదామన్నా రాలే అన్నమాట. సో నేనైతే చూసుకోలేదు, ఇక వాళ్ళిద్దరిని మా అత్తమ్మనే చూసుకున్నాను అన్నమాట. ఎందుకంటే నేను పెళ్లి కాడ అదో పని ఇదో పని చెప్తూనే ఉంటారు. సో వాళ్ళు తిన్నారా లేదా తినలేదా అని చెప్పి మా అత్తమ్మనైతే చూసుకున్నది. చూసారు కదా, ఇట్లా ఎత్తుకొని అయితే ఫంక్షన్ హాల్కి అయితే తీసుకుపోతారన్నమాట బామ్మర్దులు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మ్యారేజ్ వీడియో షేర్ చేస్తాను.